అన్నా నీ ముందే ఇందాడ మూడు బీర్లకి మూడు బీర్లు తీసుకున్నా ఇందాడ.
ఆగరా, నువ్వు ఆగు. అది
ఏమైంది?
ఒకసారి అది నీళ్ళ బీరా చెప్పన్నా.
ఏంటి బాబాయ్ ఆ బీరు అసలు ఏంటి అది?
నువ్వు ఆగవా, నువ్వు ఆగవా.
ఏం మరి మనకు తెలియదు.
ఒక మూతలో పోయి ఎవడు మట్ట గుడుపుతామని మీరు.
ఆగన్న ఒకసారి చూస్తారు కదా ఏంటి అన్న ఇది?
ఇంకో బీర్ది, ఇంకో బీర్ పోయి,
ఏమని చెప్పు, నాకు అర్థం కాల.
ఇంకో బీర్ పోయి, ఇంకో బీర్ పోయి, ఇది పోయి.
ఆహా అది
కాదండి, మీరు చెప్పని విషయం చెప్ప,
నేను డబ్బులు కొడతా, నువ్వు
అన్నా
డబ్బులు కోతారు విషయం చెప్పండి మీరు
దీన్ని పోయి.
ఏంటి అది అసలు?
కూడా. ఏమన్నా సాంసంగ్ గారు
ఏంటి అది?
లేదది నీళ్ళే.
ఒక్క నీళ్ళు అయ్యి, ఒక్క నీళ్లు ఏం లేదు దానిలో.
అన్న ఇది బీరు పోతే ఇలాగ వచ్చింది దాన్ని గ్లాస్ లో.
మీరు చెప్పింది కరెక్టే. మీరు ఏమంటారంటే నీళ్ళు అంటారు, గ్యాస్ లేదు అంటారు, అంతేనా?
కరెక్టేనా? 2 అల్ట్రా ఉండే, 2 అల్ట్రా
గ్యాస్ కాదు, ఒక్క నీళ్ళు అయ్యి, ఒక్క నీళ్ళే,
గ్యాస్ కాదు, నార్మల్ గా నీళ్ళే అవి, తాగితే తెలిసిద్ది కదా.
అల్ట్రా క్వార్టర్
నీళ్ళేనండి,
తాగితే కాదు. ఇప్పుడు మనకి ఏంటంటే బీరు వస్తే మన ఫ్రిడ్జ్ లో పెట్టిస్తాం వరకే
మ్యాక్స్ వస్తుంది. వద్దు అల్ట్రా.
ఒక్క నీళ్ళు అయ్యి.
మనం కాదుగా.
ఏ నువ్వు చేసావన్నా, నేను మీరు చేశారని నేను అనలేదు తమ్ముడు,
నేను అదే
అదే
నన్ను కూడా.
ఏంటి దానికి పరిష్కారం అంటున్నారు?
ముందు రెండు బీర్లు బాగానే ఉన్నాయి,
డబ్బులు తీసుకున్నా ఏంటి దానికి?
అదే గురు, వచ్చిన బీరు ఫ్రిడ్జ్ లో పెట్టి వరకే మా డ్యూటీ, అది వాస్తవం. అది
ఏ కాదు,
మరీ ఇలా వచ్చింది
దానికి నేను
నేను ఓకే తమ్ముడు,
ఏంటని.
అది అది
నేనే మిమ్మల్ని ఏం అంటలే నేను. ఇంకో బీది
బీరు కాదు, మీరు ఏం చేయమని చెప్పండి సాంసంగ్ గారు. మీరు డైలీ మీకు తెలుసు, ఎందుకంటే వచ్చిన
మ్యాథ్స్ కరో
ఏమండి ఆ బీరు మళ్ళీ
బీరు కాదు కాదండి. మీరు ఆగండి, ఆయనతో మాట్లాడుతున్నా, ఆగండి ఆగా.
మాట్లాడు.
ఇంకో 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 ఇంకో
సాంసంగ్ గారు వచ్చిన బీరు మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం వరకే నా డ్యూటీ, మిగతా
4:42, 6:40 అయిందండి.
ఓకే, నేను కాదంటలేదు.
నా పని కాదు. నన్ను ఏం చేయమంటారు మీరు చెప్పండి, మీరు చెప్పండి అంతే.
ఇంకో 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 ఖర్జూరది,
ఏం చేయమంటారు? ఖర్జూర కాదండి, మీరు ఏం చేయమని చెప్పండి.
ఇంకో ఖర్జూరది,
ఎన్నైనా నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చేవాడిని, నాది కాదుగా.
ఇంకో ఖర్జూరది.
నేను పని అంతే, నేను వర్కర్ పని చేసేవాడిని.
What is the difference తెలుసుద్ది.
డిఫరెన్స్ కాదు ఇప్పుడు మన దాని గురించి నాకు తెలియదు అసలు. మీరు ఏం చేయమంటే చెప్పండి, మీరు చెప్పండి. అది నేను వర్కర్ని పని చేసేవాడిని, మనం వచ్చి ఇస్తాం
వాటర్ బాటిల్ ఉంటుంది, వాటర్ను
ఏంటండి అంటే డబ్బులు తీసుకుని అట్లా
వాళ్ళకి ఫ్రిడ్జ్లో పెట్టి కూలింగ్ ఇస్తాం వాళ్ళకి.
వాటర్ బాటిల్ ఇమ్మంటారా?
నీళ్లు కలిసి
ఇప్పుడు ఇది మూత ఉందనుకోండి, నేను ఏమంటే
గ్లాసులు వాటర్ ప్యాకెట్లు ఉన్నాయి.
వాటర్ ప్యాకెట్లు ఉన్నా
పంపించేస్తాను, వెనక్కి పంపించేస్తాను, నేను కంప్లైంట్ పెట్టుకోవచ్చు. మూత ఉంటే, మూత లేదే అది ఇష్టం.
మరి ఇప్పుడు తాగేటప్పుడు మూత తీయకుండా తాగుతారా?
మూత తీసి తాగిన తర్వాతే కదన్నా తెలిసింది. ఇలా
నేను అదే నేనేమన్నా, నేను కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చేవాడిని నేను చెప్తున్నాను.
కాదండి, మూత తీయకుండా తాగుతారా?
నేను అది
కొత్తలో సుల్లి పెట్టేటప్పుడు లంగా లేపాల్సిందే, ఎవడైనా, నువ్వైనా నేనైనా కానీ. ఇష్యూ చెప్పు అక్కడ.
కాదండి, ఏంటి దానికి పరిష్కారం?
ఉందే కదన్నా తీసుకెళ్ళాను.
అన్న ఇంకో బీర్ అన్న ఒకసారి వల్ల నేను డబ్బులు ఇస్తాను బీర్.
ఇంకో బీడి కల్తీ
చిల్లు
దానికి
మొత్తం.
లేదంటావా?
మామూలుగా ఇప్పుడు ఏమండి
చిల్లు కూడా అలాగే ఉంది చూడు. ఆ బీరు కూడా పట్టుకో, చిల్లు కూడా ఒకేలా ఉంది కదా.
నేనేమంటున్నానన్నా, నేను వచ్చింది ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చేవాడినే కాదు నేను చెప్తున్నాను.
ఇంకో బీరు పోయి, ఆ బీరు
నేను చెప్పింది అది.
ఏ తమ్ముడు, నిన్ను అంటలేదురా,
కూడా సేమ్ గ్లాస్ లో పోయి,
అదేలే అదేలే
ఎందుకంటే నిన్ను నీ మీద ఏ కూడా వాళ్ళేను, అది నాకు తెలుసు.
ఆ బీరు కూడా ఇలా గ్లాస్ లో పోసినట్టు అది కూడా పోయన్నా.
బాయ్ బాయ్ ఇది
ఈ బీరు కూడా ఓపెన్ చేసి ఇలాగే పోయి
తీసుకోదా నువ్వు, చూసుకో, ఇక ఇబ్బంది ఉంది దానికి.
పోయి ఇంకా దానిలో పోసావు కదా.
ఇప్పుడు రామచంద్ర గారు ఉన్నారు, ఆయన పరిచయం ఆయన
ఇంకో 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 ఇంకో
పోయా
తెలుసుగా.
దానిలో పోయి,
పోయి తమ్ముడు పోయి
అదే మామూలుగా మనం పోయకూడదు లూజు.
ఇంకో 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 గ్లాసులో పోయి,
నేను అట్లా లూజు పోయకూడదు అండి, అందుకే లూజు మనం 90 కూడా పోయినాం తెలుసు, అన్ని 90
గ్లాస్ తీసుకుని పోలే.
గ్లాస్ ఇవ్వండి,
క్వార్టర్ మేము
ఇస్తాను అన్న,
గ్లాస్ ఇవ్వండి, గ్లాస్
ఇచ్చేది లూజ్ కస్టమర్లు మనం.
ఒక గ్లాసు,
ఇవ్వండి.
నేను చేస్తాను ఒకసారి.
అది
ఒక గ్లాసు
గ్లాస్ డబ్బులే ఇస్తాలే.
అది ఎందుకంటే మనం అసలు లూజు 9 మందు కూడా లూజు పోయింది తెలుసుగా మీకు.
ఆల్రెడీ.
పోయి ఇది ఓపెన్ చేయి. ఏదది ఓపెనారు?
ఓపెన్ చేయండి
ఏయ్ నకిలీ మద్యం వస్తుంది తమ్ముడు.
ఒకసారి దానిలో పోయి.
నేను మీకు ఏం నేను.